సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రధాన పాత్రలో లోకేష్ కనకరాజు దర్శకత్వంలో తెరకెక్కిన కూలీ ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తన సినిమా చూసేందుకు స్నేహితులతో కలిసి థియేటర్కు వెళ్లిన శృతి హాసన్కు చేదు అనుభవం ఎదురైంది. సినిమాలో నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్, సత్యరాజ్ నటించారు. శృతి హాసన్ హీరోయిన్గా నటించగా కన్నడ నటి రచిత రాయ్ సహాయ నటి పాత్ర పోషించింది. చెన్నైలో శృతి థియేటర్ లోపలికి వెళ్తుండగా సెక్యూరిటీ ఆమెను ఆపేశాడు. రిలీజ్ డే రోజు జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శృతి కారులో చిత్రీకరించిన వీడియోను ఎక్స్లో షేర్ చేయగా క్షణాల్లో వైరల్ అయింది. ఇందులో శృతి తన స్నేహితులతో ప్రయాణిస్తున్నారు. సెక్యూరిటీ తమ కారుని అడ్డుకోవడంతో శృతి స్పందించిన తీరు నెటిజన్లను ఆకట్టుకుంది. Coolie movie first day first show చూసేందుకు స్నేహితులతో కలిసి చెన్నైలోని వెట్రి థియేటర్కు వెళ్ళింది శృతి హాసన్. అక్కడ ఆమెను గుర్తుపట్టని సెక్యూరిటీ గార్డ్ శృతి కారుని అడ్డుకున్నాడు. లోపలికి వెళ్లకుండా బయటే నిలిపేశాడు. శృతి స్పందిస్తూ తాను ఈ సినిమాలో ఉన్నానని, తనను లోపలికి అనుమతించాలని రిక్వెస్ట్ చేసిన తీరు అందరినీ ఆకట్టుకుంది. ఊహించని అనుభవం శృతిని ఆశ్చర్యానికి లోను చేసింది. ఆ తర్వాత కారులో ఉన్న వారంతా పగలబడి నవ్వుకున్నారు. వైరల్ అవుతున్న వీడియోపై థియేటర్ యాజమాన్యం స్పందించింది. థియేటర్ సెక్యూరిటీ తన డ్యూటీని కాస్త ఓవర్గా చేశాడని, ఆ క్షణాన్ని నవ్వుతూ ఎంజాయ్ చేసినందుకు thanks అంటూ వీడియోకి రిప్లై ఇచ్చిన తీరు ఆకట్టుకుంది.